హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సర్వరోగ నిరోధక శక్తి, ఎన్నో రోగాలకు ఒకటే ఔషధ గుణమైన మునగాకుతో ఈరోజు మునగాకు ఫ్రై అలాగే పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మునగాకు ఫ్రై చేసేటప్పుడు చేదు అనేది వస్తుంది. నేను ఇక్కడ చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పాను కాబట్టి ఈ మునగాకు ఫ్రై ఎండు వరకు చూడండి, చేదు లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుస్తుంది. నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట మునగాకుని తీసుకొని బాగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇందులోనే పప్పుకి ఫ్రైకి రెండింటికి ఈ ఆకుని యూస్ చేస్తాను. అలాగే పెసరపప్పును కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నాను. పెసరపప్పు ఫ్రై చేస్తున్నాం కాబట్టి, మునగాకు పెసరపప్పు ఫ్రై కాబట్టి పెసరపప్పును కూడా ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వేపుల్లో వేసుకునే కొబ్బరి కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను అదే బాండల్లో ఆయిల్ వేసుకొని ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఎండుమిర్చిని వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఒకసారి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారేలోపు ఇదే ప్యాన్లో మునగాకును వేసుకోవాలి. మునగాకును వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే సాల్ట్ని వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అలాగే ఒక పావు గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇందులో మునగాకు అనేది ఉడికించుకోవాలి. వాటర్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ మునగాకు ఉడికేలోపు కొబ్బరి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను ఒక పెద్ద చిప్ప వరకు కొబ్బరిని తీసుకొని కొబ్బరిని ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి, ముక్కలు చేసుకొని. దీనిలోనే ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలని వేసుకొని ఇది కూడా పౌడర్ చేసుకోవాలి. ఇందులోనే ఒక ట్వంటీ వెల్లుల్లి రెబ్బలను వేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. లైట్గా పట్టుకోవాలి, ఎక్కువగా పట్టుకోకూడదు. మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీని కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. ఎక్కువ పట్టాము అంటే పౌడర్ అనేది పేస్ట్ లాగా అయిపోతుంది. దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆకు అనేది వాటర్ అంతా ఇంకిపోయి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికింది. ఇప్పుడు ఈ మునగాకును పక్కన పెట్టుకొని ఇదే బాండల్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చనిపప్పు వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ వేసుకొని ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి.
ఇందులోనే రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వీటిని కూడా ఒక వన్ మినిట్ వేయించుకొని ఇప్పుడు ఉడకబెట్టుకున్న మునగాకును కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఇలా రెండింటిని వేసుకున్న తర్వాత ఈ మునగాకు అనేది కొంచెం ముద్దగా ఉంది కాబట్టి దాన్ని గరిటతోనే మొత్తము విడదీసుకోవాలి, మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా గరిటతో అనుకున్నాము అంటే అది మొత్తము విడిపోతుంది. అలాగే ఫ్రై అయ్యే కొద్దీ అది మొత్తం కూడా అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి రోస్ట్ లాగా వచ్చి అది మొత్తం విడిపోతుంది. అలాగే పెసరపప్పు వేసాం కాబట్టి పెసరపప్పు అనేది తొందరగా డ్రై అయిపోతుంది. డ్రై అయ్యి బాండలకి అంటుకుంటుంది కాబట్టి మధ్య మధ్యలో వాటిని ఒక వన్ మినిట్కి టూ మినిట్స్కి మూత తీస్తూ వాటిని కలుపుకుంటూ, ఒకవేళ అంటుకున్నట్టయితే వాటిని కొంచెం కొంచెం స్ప్రింకిల్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లో ఈ మునగాకుని ఒక twenty to twenty five minutes వేయించుకోవాలి. అలా వేయిస్తేనే ఈ మునగాకులో చేదు అనేది పోయి, పెసరపప్పు వేసాం కాబట్టి twenty to twenty five minutes వేయించుకుంటాం కాబట్టి పెసరపప్పు అనేది బాండలకి అంటుకుంటూ ఉంటుంది. అలాంటి టైంలో వాటరు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఖచ్చితంగా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకున్నారు అంటే చేదు అనేది ఉండదు. అలాగే ఆకు అనేది తినడానికి చాలా బాగుంటుంది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ ఆకంతా బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు నేను ఇక్కడ కొబ్బరి కారాన్ని యాడ్ చేశాను. ఒక one and half tablespoon కొబ్బరి కారాన్ని యాడ్ చేసి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి ఈ ఫ్రైని నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చేదు లేకుండా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మునగాకు పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ మునగాకులో ఐరన్, కాల్షియం రిచ్గా ఉంటుంది. అలాగే మన బాడీలోని ఇన్ఫ్లమేషన్తో ఫైట్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్గా ఉంటాయి. అలాగే మన బాడీలోని కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. వెయిట్ లాస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మన స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ మునగాకు పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి కానీ నేను ఒక గ్లాస్ వరకు కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇందులో ఒక పెద్ద సైజు రెండు టమోటాలు, అలాగే పదిహేను పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కొంచెం నాకు కలర్ చేంజ్ అయింది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. మునగాకు అనేది ఈ పప్పుతో పాటు వేసామంటే పప్పు అనేది సరిగా ఉడకదు కాబట్టి ముందు పప్పును ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని పప్పును బాగా ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికిన తర్వాత ఈ ప్రెజర్ అంతా పోయేంత వరకు వదిలేసి తర్వాత మునగాకు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు అనేది బాగా ఉడికింది. ఈ టైంలో మునగాకును కూడా యాడ్ చేసుకోవాలి.
ఈ మునగాకు వేసుకున్న తర్వాత ఒకసారి పప్పులో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇందులోనే ఒక చిన్న సైజు చింతపండును వేసుకొని మూత పెట్టుకొని మరో టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. టూ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించుకొని ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఒకసారి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. ఈ పప్పునంతా బాగా మెదుపుకున్న తర్వాత దీనికి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, అప్పుడే పప్పు అనేది టేస్ట్ ఉంటుంది. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియను, వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే పప్పు అనేది టేస్ట్ ఉంటుంది. ఇలా బ్రౌన్ కలర్ రాగానే ఈ పోపుని పప్పులో కలుపుకోవాలి. పప్పులో కలుపుకొని మరో టూ మినిట్స్ ఈ పప్పు అనేది లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. వీటిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా పోసుకొని మరో రెండు నిమిషాలు పప్పు అనేది లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడే పప్పు కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు కిచెన్ అండ్ బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.